వస్తుంది అని వాళ్ళు ఇప్పుడు లోకల్ వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు, బయట కొనుక్కుని దేశ విదేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళు వెజిటేరియన్స్ దారుణమైనటువంటి ఆవేదన చెందుతున్నారు.
మళ్ళీ వాళ్ళే తయారు చేస్తారు కదా పాపం అందులో లోపల పోర్ట్‌లో. ఆహా! లోకలే. అవును. అవును. ఆ! వాళ్ళకి హ్మ్. హ్మ్.
ఇది ఆషామాషి వ్యవహారం కాదు, దీంట్లో కుట్ర కోణం వెలికి తీయాలి, దాని వెనకాల ఎవడున్నా వదిలిపెట్టకూడదు.
అవును. హ్మ్.
ఇందులోనే కలిపారా, ప్రతిసారి కలుపుతున్నారా, కలుపుతుంటే కూడా వీళ్ళు చూస్తా ఊరుకున్నారా, ఇవన్నీ తేలాలి.
హ్మ్.
ఇదేదో ప్రసాదం కల్తీ వ్యవహారంతో క్లోజ్ చెయ్యొద్దు, ఇది కుట్ర కోణంతోనే వెళ్ళాలి.
హ్మ్.
కల్తీ అనేటటువంటిది డిఫరెంట్, నాణ్యత లేని వస్తువు నాణ్యత ఉన్న వస్తువు అనేది ఇవాళ రోజున మీరు మళ్ళీ బియ్యం తీసుకెళ్ళి చెప్తే మళ్ళీ ఏదో అందులో తేడా ఉందని చెప్తుంటారు.
అవును. అవును. అవును.
ఇంకోటి చిరుధాన్యాలు అనేసి కొంటున్నారు అనుకోండి, దాంట్లో ఒకటికి బాగుంటుంది ఒకటికి బాగోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహారంలో నాణ్యత వేరు, కల్తీ వేరు.
హ్మ్.
కల్తీ అనేటటువంటిది ఎప్పుడైనా ప్రమాదకరమే.
హ్మ్.
కాబట్టి కల్తీకి సంబంధించిన ఇష్యూ వేరు, ఇది కుట్ర కోణం వేరు.
హ్మ్.
ఇవి కలుస్తున్నాయి అంటే కుట్ర అవుతుంది, కల్తీ కాదు.
అవును. హ్మ్. హ్మ్.
కల్తీ అంటే నెయ్యిలో డాల్డా, నెయ్యి రేట్ ఎంత, 400 500, డాల్డా రేటు 200 300.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
కాబట్టి కలిపేది కల్తీ అంటాం దాన్ని కల్తీ అంటంలో తప్పులేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కలపడం నేను చెప్పినట్టు ఇందాక ఈ రేట్లు ఎంత రేంజ్లో ఉన్నాయి, అంత రేంజ్లో ఉన్నాయి, ఇందులో కలపడం అంటే కుట్ర అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. మామూలుగా అయితే ప్యూర్ నెయ్యి, ఆవు నెయ్యి 1600 ఎంతో చెప్పారు నిన్న ఆ లెక్క.
రకాలు ఉన్నాయండి.
కానీ 300, 400కి ఆళ్ళు ఎలా తెచ్చారని.
ఇప్పుడు ఇవాళ టీటీడీనే 430 రూపాయలు కానీ మళ్ళీ ఓకే చేసుకుంది.
ఆ! హ్మ్.
ఎట్లాగా, అదేంటంటే చేసే ఏరియాని బట్టి ఉంటుంది.
ఆహా!
ఇప్పుడు మీరు ఆయన ఎవరు రాజస్థాన్లో ఒక స్వామీజీగా నడుపుతారు, 3 లక్షల ఆవులు నడుపుతారు.
హ్మ్.